సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మాజీ cm jagan భారీ వర్షాల కారణంగా తెలుగు రాష్ట్రాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాలను వరద నీరు అయితే ముంచెత్తుతూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గర నుండి మంత్రులు, అధికార యంత్రాంగం కూడా, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహా ప్రతి ఒక్కరు కూడా నిద్ర ఆహారాలు అయితే మానేసి ప్రజలకు రేయింబవలు సాయం చేస్తూనే ఉన్నారు. సో ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రభుత్వానికి సాయం అందించడం మానేసి సామాజిక మాధ్యమాల వేదికగా విమర్శలకు దిగారు వైకాపా అధినేత jagan. వరదలు వచ్చి ఎనిమిది రోజులు గడుస్తున్నా కూడా బాధితులకు సాయం అందటం లేదని ఆరోపిస్తూ అసలు ఇదంతా ఎందుకు జరిగిందో చెబుతూ ఎక్స్ వేదికగా jagan సుదీర్ఘ పోస్ట్ అయితే పెట్టారు. దీనిపై విమర్శలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. క్షేత్రస్థాయిలో జరుగుతున్న సాయం మీకు కనపడటం లేదా అంటూ నెటిజన్లు అయితే విరుచుకుపడుతూ ఉన్నారు. ఐదేళ్ల పాటు మీరు చేసిన నిర్వాహకం వల్ల ఈ పరిస్థితి అయితే వచ్చిందని, రాజకీయంగా ఆడే ఆడే ఆట కాదు ఇది, ప్రజల జీవితం. సోషల్ మీడియాలో ఈ విమర్శలు ఆపేసి ఆకలి కేకలు వేస్తున్న వారికి సాయం చేయండి అంటూ నెటిజన్లు అయితే మండిపడుతూ ఉన్నారు. ఇక ఎమ్మెల్యే jagan ట్వీట్పై సినీ నటుడు బ్రహ్మ బ్రహ్మాజీ కూడా స్పందించాడు. వివిధ అంశాలపై సామాజిక మాధ్యమాల వేదికగా తనదైన శైలిలో స్పందించే బ్రహ్మాజీ jagan ట్వీట్కు అలాగే సమాధానం అయితే ఇచ్చారు. మీరు కరెక్ట్ సార్, వాళ్ళు చేయలేరు, ఇక నుంచి మనం చేద్దాం. ఫస్ట్ మనం వెయ్యి కోట్లు విడుదల చేద్దాం, మన వైకాపా కేడర్ మొత్తాన్ని రంగంలోకి దించుతాం. మనకి జనాలు ముఖ్యం, ప్రభుత్వం కాదు, మనం చేసి చూపిద్దాం సార్, జై jagan అన్న అంటూ పోస్ట్ అయితే పెట్టారన్నమాట. మరోవైపు వరద ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని సీఎం చంద్రబాబు అయితే చెప్పుకొచ్చారు. సో అందరికీ కూడా ఆహారం, మంచినీరు అందించాలన్నారు. బాధిత బాధితులకు ఇంటింటికి వెళ్ళి సరుకుల కిట్టు కూడా పంపిణీ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఎవరికైనా అందకపోతే డిమాండ్ చేసి మరీ తీసుకోవాలని కోరారు. రాయితీ ధరపై అరవై నాలుగు టన్నులు కూరగాయలు అయితే విక్రయిస్తున్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా jagan అయితే ఇక్కడ చంద్రబాబును అయితే విమర్శించడంతో jagan అందరూ నెటిజన్లు అందరూ కూడా ఒక ఆట అయితే ఆడుకుంటున్నారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.